రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మీ గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టడం వల్ల అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, అష్ట దరిద్రాలు మీ ఇంట్లో నుంచి పోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. శుక్రవారం రోజు చేసే పని లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇష్టపడుతుందని కూడా మనం నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర ముఖ్యంగా ఈ పనిని చేసుకోవడం వల్ల అండి అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని కష్టాల నుంచి మీరు బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. మనం ఏంటంటేనండి, శుక్రవారం ఎంత లేనివారైనా సరే ఒక చిన్న దీపమైనా సరే లక్ష్మీదేవికి పెట్టుకుంటూ ఉంటారు. గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, గుమ్మాన్ని పూజించుకోవటం ఇవన్నీ కూడా ఏంటంటే మన హిందూ సాంప్రదాయంలో ఆచరిస్తూ ఉంటారు కదా. అలానే కాకుండా మనం కూడా ఏంటంటే గుమ్మాలకు పసుపు రాసుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. సాయంత్రం చీకటి పడ్డ తర్వాత శుక్రవారం కావచ్చు, ప్రతిరోజు కావచ్చు అండి, లక్ష్మీదేవి అందరి ఇంటిని ఏంటంటే సందర్శిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ తల్లికి మన ఇల్లు నచ్చాలన్నా, మన ఇంట్లో ఉండే వాతావరణం ఆ తల్లికి అంటే నచ్చాలన్నా సరే ఖచ్చితంగా ఏంటంటే గుమ్మం దగ్గర ఇది పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి మనకు మంచి జరిగి మంచి శుభ ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల అంటే ఈ ఆకుని పెట్టడం వల్ల చాలా చాలా అద్భుతాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. మనం నార్మల్గా ఏంటంటేనండి, కొన్ని పొరపాట్లు చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో అస్సలు ఉండదనమాట, వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ అమ్మవారి అనుగ్రహం లేక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారైనా సరేనండి గుమ్మం దగ్గర ఈ నియమాలను ఆచరించుకుంటూ రేపు శుక్రవారం కదా మనకు, అంటే రేపు శుక్రవారం భాద్రపద మాసంలో వస్తుంది కాబట్టి పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. గుమ్మానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. గుమ్మం చాలా శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటాం. మన ఇంటికి మంచి రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన ఇంట్లోకి గుమ్మం నుంచే ప్రవేశిస్తుంది కదా. మన ఇంటికి మంచివారు వచ్చినప్పుడు కూడా వారి ద్వారా కూడా మన ఇంట్లోకి మంచి ప్రవేశిస్తుంది, చెడువారు వచ్చినప్పుడు చెడు కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, గుమ్మం నుంచి మన ఇంట్లోకి అన్ని ప్రవేశిస్తాయి కాబట్టి గుమ్మం దగ్గర మన శక్తివంతమైన పరిహారం చేసుకోవడం వల్ల శుక్రవారం పూట చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనము అంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని గుమ్మానికి మనము అంటే పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక గడప పూజని కొంతమంది చేస్తూ ఉంటారు. శుక్రవారం పూట గుమ్మం దగ్గర రెండు పాల చుక్కలని ఎప్పుడు చల్లుతూ ఉండండి. అంటే ప్రతి శుక్రవారం కూడా మనం గుమ్మం దగ్గర మనము అంటే ముగ్గు వేసుకొని ఆ తర్వాత చక్కగా అలంకరించుకొని కుడివైపున రెండు చుక్కలు, ఎడమ వైపున రెండు చుక్కలు. పాలంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి గుమ్మం దగ్గర ఇలా చల్లటం వల్ల ధన ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది, లక్ష్మీదేవి రాక మన ఇంటికి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే అలా పాలని రెండు చుక్కలు ఇటువైపు అటువైపు పోయటం వల్ల ఆ తల్లి సంతోషిస్తుంది, మన ఇంటిని ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఖచ్చితంగా ఆచరించండి. మీరు ఒక 2 వారాలు చేసుకోండి, మూడో వారం ఆటోమేటిక్గా ఎవరు చెప్పకపోయినా చేస్తూ ఉంటారనమాట. అంత చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి చాలామంది చేసే తప్పు ఏంటంటే కనుక గుమ్మం దగ్గరండి, గుమ్మంపై ఎప్పుడు కూడా ఎక్కి నించోకూడదు, అంటే కాలితో తొక్కకూడదు. ఆడవారు అంటూ ముట్టు ఉన్నప్పుడు గుమ్మాన్ని అసలు అంటే కాలితో తన్నకూడదు, తాకకూడదు. అంటే బై మిస్టేక్లో తాకినా ఏం కాదు, కానీ మనమైతే కాలితో అంటే కావాలని ఎక్కి నిలబడడం, ఆడపిల్లలు ముఖ్యంగా గుమ్మం దగ్గర ఎక్కి కూర్చోవటం, నించోవటం, చాలామంది కూడా తలపెట్టి పడుకోవటం, గుమ్మంపై కూర్చొని పూలు అల్లుకోవటం, గుమ్మం దగ్గర కూర్చొని ఏంటంటే కనుక మనము ముచ్చట్లు పెట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాము. చాలామంది కూడా గుమ్మం మీద కూర్చొని అన్నం తింటూ ఉంటారు. అది దరిద్రానికి దారి తీస్తుంది. దరిద్రాన్ని మన ఇంట్లోకి రప్పించటానికి అవన్నీ కూడా ఏంటంటే దరిద్రం మన చేత చేయిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. అలానే కాకుండా గుమ్మంపై పడుకోవటాలు, అలానే వచ్చేసి గుమ్మంపై అంటే కూర్చొని గోళ్ళు కత్తిరించుకోవటాలు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఎవరైనా మన ఇంటికి వస్తే అవతల నుంచి మనము అంటే గుమ్మం బయట వాళ్ళు ఉంటారు, గుమ్మం లోపల మనం ఉండి ఏదైనా ఇస్తూ ఉంటాం కదా, అలా ఇవ్వకూడదు. వారినైనా సరే లోపలికి రమ్మని చెప్పండి, లేదంటే మీరైనా సరే గుమ్మం దాటి బయటికి వచ్చి ఇవ్వండి. కానీ గుమ్మం పై నుంచి ఏ వస్తువుని కూడా ఇవ్వకూడదు. అలా ఇస్తే మనకు చాలా వరకు కూడా కష్టాలు తప్పవని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించకండి. అలానే కాకుండా ఏంటంటే ఖచ్చితంగా అండి పండగలు కావచ్చు, శుక్రవారం కావచ్చు, వదిలిపెట్టకుండా గుమ్మం దగ్గర అంటే పరిహారాలు అనేవి పాటించుకోండి. గుమ్మం దగ్గర ఒక చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మనకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. నార్మల్గా వచ్చేసి ఏంటంటే శుక్రవారం పూట ఇప్పుడు మనం చెప్పే పరిహారం చేసుకుంటే మన ఇంట్లో ఉండే బాధలన్నీ కూడా తొలగిపోతాయి, మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఆ తల్లి మన ఇంట్లోకి వచ్చి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అసలు గుమ్మం దగ్గర ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా మనము భరించలేక కష్టాలు పడిపోతూ ఉంటాము. కొన్నిసార్లు మనకి ఇల్లు కలిసి రాదు కదండి. కలిసి రానప్పుడు ఏంటంటే మనము అంటే బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చాలా వరకు కూడా మనం పరిహారాలు చేయించుకుంటాం. అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు ఉండవు కదా, లేక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం గుమ్మం దగ్గర ఆచరించుకోండి. అలా ఆచరిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. తమలపాకు ఖచ్చితంగా కావాలండి. తమలపాకును తీసుకుని పరిహారం చేయాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇదేంటంటే చాలా పాత పరిహారం అండి, చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. మీ గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే చెడు అనేది మీ ఇంట్లోకి రాదు, నెగిటివ్ అనేది మీ ఇంట్లోకి రాదు. అలానే కాకుండా ఎవరైనా మీ ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు, అలానే కాకుండా మనం అంటే గిట్టని వారు కూడా మన ఇంట్లోకి వస్తూ ఉంటారు కావాలని. అలా వచ్చినప్పుడు ఏంటంటే వారి ద్వారా ఏ చెడు కూడా మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. అలానే మీ ఇల్లు మీకు బాగా కలిసి వచ్చి మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు అంటే ప్రాప్తింపబడేలాగా ఉండటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అలానే శుక్రవారం మంచి రోజుగా పరిగణిస్తాం కాబట్టి శుక్రవారం రోజు ఖచ్చితంగా ఏంటంటే సాయంత్రం పూట చీకటి పడిన తర్వాత 5 తర్వాత చేసేసుకోండి ఈ పరిహారం, చాలా వరకు కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇలాంటి పరిహారాలన్నీ కూడా ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట.
అలానే ఏంటంటేనండి ఈ పరిహారం తప్పకుండా అండి అందరికీ సిద్ధిస్తుంది, అందరి కష్టాలను తీరుస్తుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఇలా చేసుకోండి. ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే చిన్న ప్లేటు స్టీల్ది తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసేసుకుని ఏంటంటే అందులో కొంచెమంతా పసుపుని పోసుకోండి. పోసేసిన తర్వాత దానిపైన తమలపాకును పెట్టేసి అందులో 2 కర్పూర బిళ్ళల్ని పెట్టేసి కుడివైపున వెలిగించండి. ఇలా వెలిగించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఉండే కష్టాలు పోవాలి, సమస్యలు పోవాలి, మాకంతా కూడా మంచి జరగాలి అనుకుంటూ మనం వెలిగించుకోవాలి. ఇలా వెలిగిస్తే ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో ఉండే బాధలన్నీ కూడా పోతాయి, మనకు మంచి ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కాల్చినప్పుడు ఏంటంటే మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, అది కూడా వెళ్ళిపోతుంది. అలానే కాకుండా కారాత్మక శక్తులు అంటూ ఉంటాం కదా, అంటే మనకు తెలియని చిన్న చిన్న శక్తులని మనం కారాత్మక శక్తులు అంటూ ఉంటామండి. అవి కూడా పోవటానికి అవకాశం ఉంటుందని మనకు జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారు. అలానే ఇంట్లో వాస్తు కూడా సరిగ్గా లేని వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూసేసి ఆశ్చర్యపోతామని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రేపు అంటే శుక్రవారం కదా, పరమ పవిత్రమైన రోజు. శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ పరిహారం చేసేసి మీకు ఉండే చెడంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా మీ కష్టాలను పోగొట్టుకోండి. కష్టాలు పోవటానికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత సంపద ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మీ ఇంట్లో మీరు మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో సాయంత్రం 5 దాటిపోయిన తర్వాత చేస్తారో వారికి కష్టం అనేది ఉండదు, వారింట్లోకి చెడు అనేది అధికంగా ఆకర్షించదు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బందిని తొలగించుకుని లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేసుకోండి. ఈ చిన్న పరిహారం ద్వారా అయితే మీకు చాలా చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా చాలా మంది కూడా ఫలితాలను పొందారని మనకు పురాణ గ్రంథంలో కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల 100% మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే ధనం కూడా మన ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ధన సమస్య కూడా తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనము కొత్తింట్లోకి వెళ్ళినప్పుడు ఇల్లు మనకు అనుకూలించదు కదండి. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి మనం మంచి ఇంట్లోకి పోతే కూడా ఏంటంటే కొంతమంది చూసి ఓర్వలేకపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చని మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి శుక్రవారం కదా. శుక్రవారం పూట ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు కదా. తెలియని వారి కోసం అండి ఏంటంటే మీ ఇంట్లో నుంచి పెరుగుని అస్సలు కూడా ఏంటంటే అప్పుగా ఇవ్వకండి. కొంతమంది వస్తూ ఉంటారు కదా, మనం మన పల్లెల్లో ఏంటంటే తోడు కోసం పెరుగుని తెచ్చుకోవడానికి సాయంత్రం సంధ్యా సమయంలో వెళ్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే పాల కోసం వెళ్తూ ఉంటాం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఉప్పు కోసం ఇలా వెళ్తూ ఉంటాం కదా. ఇంట్లో ఈ 3 వస్తువులను శుక్రవారం పూట ఎట్టి పరిస్థితులు కూడా మనం దానం చేయకూడదు. అలా దానం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మన ఇంట్లో lakshmi ఆకర్ష శక్తి అనేది పెరగదు, ఆ తల్లికి చాలా కోపం వస్తుంది. కాబట్టి ఈ 3 వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఏ వారమైనా పర్వాలేదు కానీ శుక్రవారం మాత్రం అస్సలు ఇవ్వకూడదండి. ఉన్నా కానీ లేదని చెప్పాలన్నమాట.
ముందు వస్తువు వచ్చేసి ఏంటంటే పెరుగండి. పెరుగుని ఎప్పుడు కూడా మనం ఏంటంటే దానం చేయకూడదు, తోడుగా అంటే ఇవ్వకూడదు, బదులుగా ఇవ్వకూడదు అనమాట. అలా ఇస్తే మనకేంటంటే కనుక lakshmi అంటే పెరుగుని చాలా ఇష్టపడుతుందన్నమాట లక్ష్మీదేవి. కాబట్టి పెరుగుని మీరు ఎప్పుడు కూడా తోడుగా కానీ లేదంటే కనుక అప్పుగా కానీ ఇవ్వకండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఉప్పు అండి. రాళ్ళ ఉప్పు అమ్మవారి యొక్క రూపం అంటారు కదా. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పుట్టినిల్లుగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఎప్పుడు కూడా ఇవ్వకూడదు అప్పుగా. చాలామంది కూడా ఉప్పు అంటే అప్పుగా ఇవ్వమని వస్తూ ఉంటారు కదా. శుక్రవారం కనుక మీరు ఉప్పుని దానం చేసినా అంటే లేదంటే ఉప్పుని మీరు చేతిగుంటే ఎవరికైనా ఇస్తే మీ అప్పు రెట్టింపు అవుతుంది, మీ అప్పు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవ్వకండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పాలండి లక్ష్మీకారకంగా భావిస్తుంటాం కాబట్టి పాలను కూడా ఏంటంటే ఇవ్వకూడదు. ఇరుగువారు పొరుగువారు మన సొంత వారైనా సరే, మనం ఒక్కింట్లో ఉండి కూడా వేరువేరుగా ఉంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఇవ్వకూడదు. మన ఇంటి లక్ష్మీదేవి వారింటికి వెళ్ళిపోతుంది, మనకు లక్ష్మీదేవి ఆకర్షణ అనేది తగ్గటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి ఎప్పుడు ఇవ్వకండి. అలా కనుక ఇస్తే మాత్రం మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఆ తల్లి ఇంకా మన ఇంట్లోకి ఎప్పుడు రాదు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసుకున్నా, ఎన్ని విధి విధానాలను ఆచరించుకున్నా సరే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదని మనకు పురాణాలు చెప్తున్నాయన్నమాట. కాబట్టి ఈ మూడు వస్తువులను గుర్తుపెట్టుకుని ఎవ్వరికి ఇవ్వకండి. ఈ మూడు వస్తువులు లక్ష్మీకారకంగా భావిస్తారు. ఈ మూడు వస్తువులు అమ్మవారికి ఎంతో ఇష్టంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ వస్తువులని ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. మన సొంత వాళ్ళు కావచ్చు, మన తోబుట్టులు కావచ్చు, మనం ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వారికి కూడా ఇవ్వకూడదని మనకు పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను శుక్రవారం పూట ఆచరించుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. అలానే గుమ్మం దగ్గర మనం చెప్పుకున్న విధంగా ఏంటంటే కాల్చుకుంటే మీ కష్టాలు పోతాయి. ఈ మూడు వస్తువులు ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్త పడితే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీరు ఏమి చేయలేమనుకునేవారు కనీసం శుక్రవారం ఒక దీపమైనా సరే పెట్టుకోండి. ఒక దీపం పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. యాలక్కాయని వేసి ఎవరైతే దీపం శుక్రవారం పూట పెడతారో వారికి తప్పకుండా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా పెట్టేసి భర్త సంపాదన పెరిగేలాగా కోరుకుంటే తప్పనిసరిగా భర్త సంపాదన పెంచుతుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలిగి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందండి.